Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అయితే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఎప్పుడైతే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. సో ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. పిల్లలు మ్యాగీ కావాలంటే మా పాప ఎక్కువ మ్యాగీ మ్యాగీ అని అడుగుతుంటుంది. చాలా రోజులైంది అసలు ఆ పిల్లకి మ్యాగీ చేసియాక. ఇంకా ఆ పిల్ల మమ్మీ మ్యాగీ మమ్మీ మ్యాగీ అంటుంటే ఇంకా మ్యాగీ అయితే చేసి చేశాను అనమాట. తినేసి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. సో ఒక బట్టలు అయితే ఒక టర్న్ అయ్యాయి అన్నమాట. సో అవి అన్నీ ఉతికేసి ఆరబెట్టేశాను. సో ఈరోజు ఇంకా పిల్లలకి స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్ ఫీజు అయితే పే చేసేసి రావాలి. సో మా ఆయన్ని వెళ్ళమన్నాను యాక్చువల్లీ. సో ఆయన వెళ్తాడన్నాడు. సో ఈరోజు ఆయనకు కంపెనీ కూడా లేదనమాట. సో ఇంకా వాళ్ళ ఓనరు వాళ్ళ ఫాదర్ చనిపోయారనేసి వాళ్ళంతా పలమనేరు సైడ్ వెళ్ళారు. ఇంకా వాళ్ళు రావడానికి నైట్ అవుతుంది నాకు తెలిసి. సో లాంగ్ కదా పలమనేరు. సో ఇటు నుంచి వన్ ఫార్టీ, ఇంకా అటు నుంచి ఒక ఫైవ్, మొత్తానికి వన్ ఫిఫ్టీ వస్తుంది అబ్బా. ఇంకా వాళ్ళు అటు రావడానికి కొంచెం నాకు తెలిసి నైటే వస్తారు. సో డే అయితే రాడనుకుంటా. సో కూర అయితే చేసేసానమాట. కొంచెం రైస్ అయితే పెట్టాలి. సో అది చూడండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బెడ్షీట్ అన్నట్టు. మా బాబుది, సో మా పాపది, లాస్ట్ నాదనమాట. మా ఆయన బెడ్షీట్ ఆయన మడత పెట్టేశాడు. బట్టలు తీసిన బట్టలు కూడా ఇటే పడేస్తుంది. సో మొత్తానికి ఫస్ట్ బెడ్ అయితే క్లీన్ చేసేస్తాను. చూడండి ఎంత చిందరవందరగా ఉందో అండి. మార్చేసాను అనమాట. ఇవి ఉతకడానికి అయితే వేసేసాను ఫ్రెండ్స్. బెడ్ అయితే నీట్గా అయితే సర్దేశాను అనమాట. బెడ్షీట్లు మొత్తం తీసేసి. ఇంకా బొమ్మలు అంటారా మా పాపకి కంపల్సరీ ఉండాలి. సో ఇంకా ఇవి బుక్స్ కావాలంటే తీసుకు, ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి, కావాలంటే తీసుకెళ్తారు, లేకపోతే లేదు. ఇంకా బయట అయితే పెట్టేశాను అనమాట. సో రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా బెడ్ మార్చేసే లోపు నేను రైస్ కూడా అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసాను. ఇప్పుడు వెళ్ళి ఫస్ట్ స్నానం చేసేసి వచ్చేస్తే ఒక పని అయిపోతుంది. అంటే ట్వెల్వ్ థర్టీకే వాళ్ళకి స్కూల్ అయితే వదిలేస్తారు. అంతలోపు మనము ఒకేసారి స్కూల్ బిల్ పే చేసేసి పిల్లల్ని అయితే ఒకేసారి తీసుకొని వచ్చేస్తే పని అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్గా పని ఫస్ట్ చేసేస్తే పోతుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయారు అనమాట. సో టైం వచ్చేసి పన్నెండు ఏడు అయింది. ఇంకా మనం వెళ్ళేసరికి టైం సరిపోతుంది. పక్కన బాగా జగలం అవుతుంది, గొడవ గొడవ. ఎన్ని రోజులు అయిందో గొడవ చూసి. ఎవరు గొడవ ఎటు పోయినా కూడా మనకు మాత్రం పనులు తప్పవు. పిల్లలకి గీజర్ అయితే ఆఫ్ ఆన్ చేశాను, మర్చిపోయాను అనమాట ఆన్ చే ఆఫ్ చేయడం. ఆన్ చేసి అలాగే వదిలేసాను.
పిల్లల్ని తీసుకొచ్చేస్తే ఒక పని అయిపోతుంది. యాక్చువల్లీ ట్యూషన్ అయితే ఉంటుంది అనమాట, రెండున్నర వరకు అయితే ట్యూషన్ ఉంటుంది. సో పాపం వాళ్ళు ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. సో మార్నింగ్ ఎయిట్కి అలా వెళ్తే evening five thirty five forty అలా అవుతుంది అనమాట. అందుకే ఈరోజు ఫాస్ట్గానే పిలుచుకొద్దామని అయితే వెళ్తున్నా. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇదే స్కూలు. ఫీజు అయితే కట్టేసాను ఫ్రెండ్స్, ఎనిమిది వేల ఐదు వందలు అనమాట ఒక్కొక్కరికి. సో పదిహేడు వేలు అయితే కట్టేసాను. ఇదే పెండింగ్ ఉన్నింది లాస్ట్ టర్మ్ అనమాట. సో ఇది కూడా అయిపోయింది. సో ఫుల్ స్కూల్ ఫీజు అయితే మొత్తం పే చేసేసాము. ఇంకా మిగిలింది యాన్యువల్ డే ఫంక్షన్స్కి. సో లాస్ట్ ఎగ్జామ్ ఒకటైతే ఉందన్నమాట. సో ఆ రెండింటికి అయితే పే చేయించుకుంటారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకి స్కూల్ అయితే వదిలే వదిలేశారు చిన్నపిల్లలకి అందరికి.
పేరెంట్స్ అంతా వెయిటింగ్.
ఇంకా పెద్ద పిల్లలకి మాత్రం వదలాలి.
ఎక్కువ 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 ఏమైంది?
ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. అసలు మధ్యాహ్నం ఎండ ఉంది బాబు, అసలు మామూలుగా లేదనమాట. చాలా అంటే చాలా ఎండ వచ్చింది.
ఎందుకురా పరిగెత్తున్నావు అట్లనే? జాగ్రత్తరా పట్ మంచిది మంచిది. సరే పదండి, ఎండ బయట వచ్చాం ఫ్రెండ్స్. బయట ఎండ మామూలుగా లేదనమాట, చంపుతుంది.
నాకు ఇప్పుడు నరువు తిప్పుతవలేదు.
నరుమా? ఏమైంది నరుము? అది నరుము కాదు, నడుము.
ఒరిజినల్.
సర్లే ఫస్ట్ స్నానం చేసుకుని రా పప్పు. నాకైతే ఆకలి వేస్తుంది అనమాట.
నీ బైక్ ఎక్కను మాత్రం
మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు నేను.
ఏమొద్దు, నీ బైక్ ఎక్కకూడదు.
బైక్ ఎక్కదా? వద్దు, నా బైక్ ఎక్కద్దు.
నేను డాడీ బైక్లో ఎక్కితే మేలు.
డాడీతోనే పిలిచిపోను.
అమ్మాయి బైక్ మాత్రం ఎక్కకూడదు, వెనకాల పట్టక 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 పోతుంది.
ఓకే, నా బైక్ ఎక్కదంట.
ఆహా, ఒరిజినల్.
సరే రేపటి నుంచి నేను స్కూల్కి వదిలేక కానీ పిలుచుకొచ్చే మాత్రం నేను పోను. నాకు నాకు ఈ పిల్లకి ఏం సంబంధం లేదనమాట. లేదులే.
కానీ వెనకాల వాడినే కూర్చోబెట్టినా నాడు.
ఆహా, నువ్వు సేపు కాల వా వాడి ఇరక్కపోవాలన్నా. మధ్యాహ్నం వచ్చి అలా పడుకుండి పోయాం ఫ్రెండ్స్. చాలా మత్తుగా నిద్ర పట్టేసింది అనమాట. లేచి చూసేసరికి ఫైవ్ థర్టీ అలా అవుతుంది. వామ్మో అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లేచేస్తాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు బట్టలు వేద్దాం ఇంకొక టర్న్ అనుకున్నాను. బెడ్షీట్లు అన్నీ మార్చాను కదా, సో అవి పిల్లలకి అయితే పాలు అలా కాంచి ఇచ్చేసాను అనమాట. బాబు అయితే తాగేశాడు. పాప గ్లాస్ అయితే ఒక గంట నుంచి కిందే పడింది. ఇదిగోండి అట్లుంటుంది అనమాట. ఇంకా సన్ మండే నుంచి ఎగ్జామ్స్ కదా, సో రేపు సండే ఖాళీగా ఉంటుంది, కొంచెంసేపు ప్రిపేర్ కాండమ్మా అంటే అస్సలు కాలట్లేదు అనమాట. బుక్స్ ఇగోండి ఇలా పడేసి వాళ్ళైతే ఆడుకుంటున్నారు.
సో ఇంకా మా ఆయనకైతే కాల్ చేశాను, వంట చేయాలి వస్తావా రావా అన్నట్టు. ఏం చేస్తున్నావు అమ్మా?
మంట అవుతుంది దాన్ని పూసుకుంటున్నా.
ఏమైంది, ఎందుకు మంట వస్తుంది
ఎలా పూసుకునే తప్పైందా?
అసలు? ఎందుకు క్రీమ్ వేస్ట్ చేస్తావు?
మంట అవుతుంది మా ఎర్ర బొబ్బు కట్టింది,
ఎందుకు, ఏం పని చేసినావు?
ఏదో తగిలింది నాకు తెలియదు అంతే.
ఏ తగిలింది కూడా తెలీదా నీకు? మా పిల్లకి క్రీమ్స్ ఏమన్నా ఇంట్లో ఉంటే, బాడీ లోషన్ కానీ, ఒక ఫేర్ అండ్ లవ్లీ కానీ, పౌడర్ కానీ, ఏదైనా కానీ, సో ఏదైనా ఎక్కువ ఇంట్లో ఉంటే ఆ పిల్లకి నిద్ర అస్సలు పట్టదనమాట. సో అందుకే నేను ఈ మధ్య ఏ తేవడం తగ్గించేసాను, మానేశాను అసలు. నేను వేసుకోవడం కూడా మానేశాను. ఒకవేళ నేను ఏమైనా లిప్స్టిక్స్ ఇలా కాస్ట్యూమ్స్ ఏమైనా తెచ్చుకుంటే అవి జాగ్రత్తగా బీరువాలో దాచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బయ కొంచెం రేట్ ఎక్కువ పెట్టి తెచ్చింటాను కదా, సో అవి మాత్రం దాస్తున్నా. రేటు తక్కువ తెచ్చినట్టు అయితే బయట పడేస్తున్నాను అనమాట. అట్లుంటుంది మా పాపతోటి. ఇప్పుడు రైస్ అయితే పెట్టాలి. సో మా ఆయన్ని అడిగాను అసలు వస్తారా రారా అని. ఆయన వచ్చినాక చెయ్యి వచ్చినాక చెయ్యి అంటారు. సో ఆయన వచ్చినాక చేస్తే పిల్లలు అప్పటిదాకా ఏం తింటారు చెప్పండి. ఇంకా టూ అవర్స్ పైన అవుతుందంట వాళ్ళు వచ్చేసరికి. సో ఎనీవే పిల్లలకి చేసేసి తినిపించేస్తాను అనమాట. మళ్ళీ కావాలంటే బయట తినేసి రమ్మని చెప్తాను అంతే, నేనేం చేయలేను. ఎందుకంటే ఈరోజు నాకు కొంచెం వర్క్ ఉంది.
చపాతీ చేయమా?
పాత్రలు అయితే ఒక షింకుకు ఉన్నాయి చూడండి. అన్నీ ఇప్పుడు తీసేసి నీట్గా క్లీన్ చేసేసి వంట అలా చేసేసి పిల్లలు పెట్టేస్తే ఒక పని అయిపోతుంది నాకు. దోశ రుబ్బ అయితే నానేసాను అనమాట రుబ్బుకి. ఎంతసేపు అయింది అసలు ఇప్పుడు తాగుతున్నావు? అవి ఎలా తెలుసా, ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ లాగా అయిపోతే అప్పుడు తాగుతుంది అనమాట ఆ పిల్ల కదా. ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నావా? కావట్లేదు కదా, ఎందుకు అవుతావు? తెలివి ఎక్కువ నీకు, నువ్వు కావు.
నాకు ఇక్కడ ఇక్కడ పేరు చినిగిపోయింది.
ఈ పిల్ల కొంచెం బాగా చదువుతుందని ఎంకరేజ్ చేసామన్నమాట. ఓకే చిన్ని, నువ్వు బాగా చదువుతావు, ఇలాగే కంటిన్యూ చేయి కంటిన్యూ చేయి అంటే ఈ పిల్ల ఏమవుతుంది తెలుసా, రాను రాను రాజుగురం గాడిద అవుతున్నట్టు రాను రాను బాబు కన్నా తక్కువైపోతుంది అనమాట. బాబు తక్కువ ఉండింది ఎడ్యుకేషన్లో. సో ఇప్పుడు వానికి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చదువు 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 అన్నప్పటి నుంచి వాడు కొంచెం అంటే దాని మీద ధ్యాస పెట్టి చదువుతున్నాడు. సో ఏదైనా కానీ రాస్తున్నాడు. పాప అలా కాదు, సో నాకు వస్తుంది అని ధీమాతనో లేకపోతే ఇంకా దేని మీద తెలియదు కానీ చదువు అయితే కాస్త తగ్గిపోయింది. మార్క్స్ కూడా తక్కువ వస్తున్నాయి పిల్లకి.
రెండు మార్క్సే కదా.
మరి మార్క్స్ ఏమన్నా తక్కువ అయితే కూడా ఏడుస్తుంది, నాకు మార్క్స్ తక్కువ వచ్చినాయని. రెండు ఒకటైనా రెండు అయినా ఆ ఒకటి రెండులోనే పాస్ మార్కు ఫెయిల్ మార్క్ అనేది ఉంటుంది కదా. ఇస్తారు నువ్వు
అసలు ఒక్కటి మిస్ అయినా కానీ
అసలు ఒక్కటి ఇప్పుడు ట్వంటీ ఫైవ్కి పాస్ మార్కులు అనుకో, ఏంటి ట్వంటీ ఫోర్ వచ్చినా ఒక్క మార్క్ రాకోకుండా ట్వంటీ ఫైవ్ రాలేదంటే నువ్వు ఫెయిలే కదా, పాస్ అయితే అవ్వవు కదా.
అది కూడా నిజమే.
అది కూడా నిజమే. కాబట్టి నువ్వేం చేయాలా, ఇంట్రెస్ట్గా రాయాలి. నువ్వేం చేస్తున్నావు? టాయ్స్ అంటావు, టీవీ అంటావు, ఫోన్ అంటావు.
అంటే ఇప్పుడు చదువుకున్నది ఊరికే వేస్ట్ కదా.
చదువుకుని రాస్తే రాదమ్మా, ప్రాక్టీస్ చేయాలి.
రాస్తే కాదమ్మా, ఇది ప్రాక్టీస్ తల్లి.
అది ఇట్లా ఉంటుంది. ఏం ప్రాక్టీస్ చేసినావు ఇప్పుడు? ఇంత ప్రాక్టీస్ చేసినావు కదా, దీంట్లో ఎన్ని వస్తాయి నీకు?
One two three four five six seven eight nine ten
Twenty five రాసినావు.
okay.
Twenty ఫైవ్లో నీకు ఎన్ని వస్తాయి? కానీ మినిమం ఒక ఫిఫ్టీన్ అన్న వస్తాయా? వస్తాయా? వస్తాయా రావా?
వస్తాయి.
వస్తాయా? ఇప్పుడు నేను అడగనా? స్పెల్లింగ్స్ చెప్తావా? రాలేదంటే
స్మెల్లింగ్
మరి ఇంకేంటి?
వాళ్ళు వాళ్ళు చెప్తారు, మేము రాయలే. నీకు మరీ మరీ చెప్పాలా?
వా అదే వాళ్ళు చెప్ ఏ ఏం చెప్తారు వాళ్ళు? ఏం చెప్తారు వాళ్ళు? రాయమని చెప్తారు.
వాళ్ళు చెప్పాలి నాకు నువ్వు నా
సో ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట. సో పిల్లలకి అయితే తినిపించేసాను, వాళ్ళు అయితే పడుకునేసారు. సో నేను నేను కూడా అయితే తినేసాను అనమాట. సో మార్నింగ్ సండే కదా, సో కొంచెం లేట్గా లేసాం అనమాట. మినిమం అంటే ఒక నైన్ ఎయిట్ థర్టీ నైన్ ఆ టైం అవుతుంది. సో అందుకనేస్తే సండే సాటర్డే కంపల్సరీ దోశ ఉంటుంది మా ఇంట్లో. సో అందుకోసమే అనమాట రుబ్బ అయితే కింద అడిచుకొచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్, ఆయన వచ్చేది లేట్ అవుతుంది కదా, ఇది రైస్ అనమాట. ఇక్కడ కొంచెం కూర అయితే ఉంది, ఆయనకైతే సరిపోతుంది. ఇంకా పెరుగు ఉంది, సో అది ప్యాకెట్లోనే ఉందన్నమాట, తీయలేదు. సో మా ఆయన అయితే కాల్ చేశారు, వస్తున్నాను గీజర్ అయితే ఆన్ చెయ్యి అనేసి. సో గీజర్ అయితే ఆన్ చేసేసాను. చావుకి వెళ్ళారు కదా, సో వచ్చిన వెంటనే స్నానం అది చేసేస్తారనమాట. సో ఇంకా ఆయన కోసం రైస్ పెట్టాను కదా, నాకు తెలిసి ఆయన ఏదో కొంచెం పెరుగన్నం అలా తినేసి పడుకుంటారు. ఎక్కువ లాంగ్ జర్నీ చేశారు కదా, సో పలమనేరు సైడ్ పోయారు. సో లాంగ్ జర్నీ కాబట్టి మేబీ ఆయన అంటే బండ్లో అయితే వెళ్తే ఓకే, కానీ ఆయనకి బస్సు, జీ కారు, సో ఇలాంటివి ఆయనకే కదండి, నాకు కానీ మా పాపకు కానీ మా బాబుకి కానీ మా ఆయనకు కానీ ఈ బస్సు కారు అస్సలు పట్టదన్నమాట. ఎంతసేపటికి మేము బైక్ జర్నీలతోనే గడిపేస్తున్నాం జీవితం. సో మేము కార్ తీసుకోకపోవడానికి కారణం కూడా సో అదే అన్నమాట. సో అందుకే ఇంకా ఆయనకు ఒక బండి నాకు ఒక బండి అన్నట్టు బండి తీసుకున్నాము. ఎక్కడికైనా బండిలోనే వెళ్తాం, బండిలోనే వస్తాం అన్నమాట. కార్ అది అస్సలు ఎవరన్నా ఒక కార్ ఎక్కండి అంటే కూడా భయం వేస్తుంది. అరే నాయన ఎందుకురా ఇలా బండిలో వెళ్ళి మరి వామిటింగ్ సో చేసుకునేటప్పుడు కార్కి అలా అయితే బాగోదు కదా. సో అది కూడా ఆలోచిస్తాం అన్నమాట. సో ఇంకా కంపల్సరీ వెళ్ళాలి వెళ్తాము అంటే ఇంకా టాబ్లెట్స్ ఉన్నాయి కదా, సో అవి అయితే యూజ్ చేసుకుని వెళ్తాను నేనైతే. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను, ఓకేనా? బాయ్ బాయ్. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Bye bye, good night.